హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to EswarSrija my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి తోటకూర రోటి పచ్చడి అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలి ఏంటో ఇంక మన ఛానల్లోకి అయితే వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి మూగుడు పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మినప్పప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర వేసి అయితే ద్వారగా వేగించుకోవాలి. అవి దోరగా వేగించుకున్న తర్వాత కొన్ని వేరుశనగగుళ్ళు కూడా వేసి వేగించుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి కూడా ఒక 10-12 ఎండుమిర్చి వేసి అయితే దోరగా వేగించుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా మొత్తం ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇలా ద్వారగా వేగేదాకా వేగనిచ్చుకొని ఇందులో ఫస్ట్గా మనం కోసుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకొని వేగనిచ్చుకోవాలి. ఇలా వేగిన తర్వాత టమాటా ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేరే గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. తీసుకొని శుభ్రంగా తోటకూరని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి కడిగేసుకొని ఆ తోటకూర అంతా తీసుకొచ్చి ఈ ఆయిల్లో వేసేసి ఒకసారి అయితే కలిపేసుకొని అయితే మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకుందాం. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి తోటకూర, అప్పుడే స్పీడ్గా మగ్గుద్ది. మనం కలుపుకోకపోతే కింద మొత్తం మాడిపోతుందండి తోటకూర. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని రోట్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుందండి. కానీ నాకు టైం లేక నేను రోట్లో రుబ్బుకోవట్లేదు, మా పిల్లలకి క్యారేజీ వల్ల, అందుకని మిక్సీలో వేసేస్తున్నాను. ఫస్ట్గా మనం వేగించుకున్న పప్పులన్నీ వేసుకోవాలి మిక్సీలో. అలాగే కొంచెం పచ్చి జీలకర్ర, అలాగే సాల్ట్ వేసుకొని అయితే ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకుందాం. వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి ఇప్పుడే. ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత టమాటా ముక్కలు, పచ్చిమిరకాయలు కూడా వేసేసుకొని ఇంకొకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పెట్టిన తర్వాత ఇందులో చింతపండు గుజ్జు అనేది వేసుకుందాం. చింతపండు అండి వేడి నీళ్ళతో నానబెట్టుకొని వేసుకుంటే పచ్చడి గమ్మున పాడవదు. ఇప్పుడు తోటకూర ఫ్రై అయ్యింది కదండి, ఆ ఫ్రై తెచ్చి ఇందులో వేసేసి మిక్సీ పట్టేసుకుందాం.
ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే మూకుడు పెట్టి ఆయిల్ వేసి కరివేపాకు వేసుకొని బాగా వేగనిచ్చుకోవాలండి కరివేపాకు. ఇందులో నేను పోపు దినుసులు అనేది ఏమీ వేయట్లేదు. ఈ ఓన్లీ కరివేపాకు వేసి వేగనిచ్చుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసేసుకొని 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని కూడా తాలింపు పెట్టుకోవచ్చండి. నేను అవి ఏమీ వేయట్లేదు, ఓన్లీ కరివేపాకే టేస్ట్ కోసం వేగించి అయితే తాలింపు పెడుతున్నాను. ఒక 2 నిమిషాలు అయితే మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఇలా పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ తోటకూర పప్పులో తినలేని వాళ్ళు, అలాగే తోటకూర ఫ్రై తినలేని వాళ్ళు ఇలా పచ్చడి చేసుకొని కూడా తింటే చాలా మంచిదండి హెల్త్కి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much. ఇక ముందు నుంచి కూడా అలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ తోటకూర పచ్చడి కంపల్సరిగా ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ చేసి అయితే చెప్పండి ఎలాగుందో. మరి కొత్త వీడియోతో మీ ముందుంటాను.